హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు సిద్దిపేట టైమ్స్లోని తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మేము నెయ్యి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం, టీటీడీకి తెలంగాణ సర్కార్ స్పెషల్ ఆఫర్, తిరుమల లడ్డు వివాదం వేల ప్రకటన. టీటీడీకి తెలంగాణ సర్కార్ స్పెషల్ ఆఫర్, తిరుమల లడ్డు వివాదం వేల ప్రకటన. టీటీడీకి పశుసంవర్ధక శాఖ లేఖ, విజయ డైరీ ద్వారా పాల ఉత్పత్తులు అందిస్తాం, శ్రీవారికి నాణ్యమైన నెయ్యి అందిస్తాం. సో నాణ్యమైనటువంటి పాలను అందిస్తామని చెప్పేసి అంటున్నారు. సో పాలని ఏదైతే ప్రాసెసింగ్ చేసే టైంలో కెమికల్స్, ఫ్లేవర్స్ కలపకుండా ఉంటారని చెప్పేసి నేను అడుగుతాను. దయచేసి ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఆఫర్ చేస్తుందో ఆ పాలని ఒకసారి ల్యాబ్లలో టెస్టింగ్ చేయాలి. దాంట్లో ఏమాత్రం కల్తీ ఉన్నా కానీ మీరు దానిపైన కూడా ఒకసారి వివరణ ఇవ్వాలని చెప్పేసి కోరుతాను. సో ఇట్లా ఇస్తామని చెప్పని తీసుకొని ఎవరన్నా ముందుకొచ్చి దాతలు వచ్చినా కానీ ఈ విధమైనటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్ వల్ల అక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ప్రాధాన్యత ఇప్పుడు కోల్పోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. సో ఎంతో మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసినారు, వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ మనం ఇక్కడ చూస్తున్నాం విజయ డైరీ ద్వారా పాల ఉత్పత్తులు మరి అక్కడ నాణ్యమైనటువంటి పాలను అందిస్తామన్నట్టుగా. సో మనం ఒకసారి ఎగ్జాంపుల్ గా చూసుకుంటే ఈనాడు గేదె పాలు తీసుకొని పొద్దున్న తీసుకొని ఒక మధ్యాహ్నం వరకు వేడి చేస్తా పలిగిపోతే వెంటనే వేడి చేసుకొని తాగేటటువంటి సందర్భం ఇప్పుడు ఉంటుంది. కానీ ప్యాకెట్ పాలు మాత్రం అవి ఫ్రిడ్జ్ లో పెడితే 4-5 రోజులు ఉంటాయి, కానీ బర్రె పాలు మాత్రం ఉండయి, పలిగిపోతాయి. సో ఇది ఏ విధంగా కెమికల్ మిక్సింగ్ అవుతుంది ఒకసారి అధికారులు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలి పాల డైరీల మీద. సో ఈడనేమో మేము ఇస్తామన్నట్టుగా ముందుకు వస్తారు, ఇక అధికారులు ఆలోచించాలి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల లడ్డు వివాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆ ప్రకంపనలు సృష్టిస్తుంది. తిరుమల లడ్డు తయారీలో స్వచ్ఛమైన నెయ్యికి బదులు ఆ జంతువుల కొవ్వులు వాడినట్టుగా వస్తున్న ఆరోపణలు శ్రీవారి భక్తులతో పాటు యావత్ హిందూ సమాజం నిర్ఘాంతపోయేలా చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులు ఈ వ్యవహారంపై స్పందిస్తున్నారు. ఇప్పటికే కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నాయి. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ లడ్డు వివాదంపై స్పందించింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి తెలంగాణ చెందిన విజయ డైరీ నుంచి పాలన అందిస్తామని వివరణ ఇవ్వడం జరిగింది. ఆ పాలు ఏ పాటు ప్యూరిటీ ఉన్నాయో ఒకసారి మనం చూసుకోవాలి. దాన్ని కూడా ల్యాబ్లో టెస్ట్ చేసి చేపియాలి ఒకసారి. జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలి, ఆ బాధ్యత యువతదే. అభివృద్ధి పేరుతో మనోభావాలు దెబ్బతీయొద్దు, శాంతియుతంగా ముందుకు పోవాలి, యుద్ధాలతో ఒరిగేది లేదు. రైజింగ్ విత్ కైండ్నెస్ జాతీయ సదస్సులో ఉత్తమ్. ముందుగాల రాజకీయ నాయకులు నేర్చుకోవాలి, ఉన్నటువంటి శాంతియుతంగా రాజకీయాలు చేపట్టాలి అని చెప్పేసి ముఖ్యంగా రాజకీయ నాయకులు నేర్చుకొని అప్పుడు ప్రజలకు చెప్పాలి. ప్రజలు మంచిగానే ఉన్నారు కానీ రాజకీయ నాయకుల వల్ల రెచ్చగొట్టేటటువంటి విధానాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. నాయకులు మంచిగానే ఉంటారు, కార్యకర్తలను రెచ్చగొడతారు, కార్యకర్తలే గలాలు పట్టుకుంటారు, కొట్టుకుంటారు. నాయకులు మాత్రం మంచిగానే ఉంటారు, ఏదైనా మీటింగ్ల కాడ కలుసుకుంటారు, గలే మిలాయించుకుంటారు, కార్యకర్తలు బలైపోతున్నారు. సో అది ఫస్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే మీరు అంటున్నారో జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలి, శాంతియుతంగా ముందుకు పోవాలని, ఖచ్చితంగా శాంతియుతంగా ముందుకు పోవాలి. కానీ రాజకీయ నాయకులు ఫస్ట్ అది ఫాలో అయ్యి ప్రజలకు చెప్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
రేవంత్ రెడ్డి భారీ కుంభకోణం స్కామ్ విలువ 8,888 కోట్లు, కేటీఆర్ సాక్ష్యాలు కూడా ఉన్నాయి. మాజీ మంత్రి కేటీఆర్ సంచలన ఆరోపణలు. అధికారంలోకి వచ్చాక 3 నెలలకే భారీ కుంభకోణం. అమృత్ పథకంలో టెండర్ల పేరుతో గోల్మాల్. ఫిబ్రవరి మొదటి వారంలోనే <clears throat> scam. నేను బాధ్యతలు నిర్వర్తించిన పురపాలక శాఖలోనే రేవంత్ రెడ్డి పదవి కోల్పోయే ఛాన్స్ ఉంది. సృజన్ రెడ్డి కంపెనీ <clears throat> పనులు. ఏదైతే రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానిస్తున్నారో 8,888 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి, ఖచ్చితంగా స్కామ్ జరిగితే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు రేవంత్ రెడ్డి మీద తీసుకోవాలి. చట్టానికి ఎవరు చుట్టం కాదు. సో సీఎం అయినా సరే ఈనాడు మనం చూసినాం ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసి అధికారంలో ఉన్నప్పుడు అరెస్ట్ చేసినారు. సో ఇప్పుడు మళ్ళా బెయిల్ పైన బయటికి రావడం జరిగింది. ఉన్నటువంటి అతిషికి ఉన్నటువంటి ముఖ్యమంత్రి పదవులు అప్పచెప్పినారు, నేను ఏ విధమైనటువంటి అవినీతి చేయలేదని చెప్పి. మరి మీరు కూడా రేవంత్ రెడ్డి మీద కేసు పెడితే ప్రూవ్ చేసుకుంటాడా లేదా, నిజ నిర్ధారణ ఏంటి, అసలు ఆ స్కామ్ జరిగిందా, ఏ విధంగా జరిగింది, ఎవరెవరు చేసినారు, ఇదంతా సిబిఐకి అప్పగించడం. మీ మీద కూడా కేసులు ఉన్నాయి. ఈ కేసుల పర్వంగానే తెలంగాణ రాష్ట్రం అంతా నాశనం అవుతుంది. పాలన పక్కకు పోయింది, కేసుల పర్వం నడుస్తుంది, స్కామ్లు, కేసులు. తెలంగాణలో రేవంత్ రెడ్డి అవినీతి కుటుంబ కథాచిత్రం నడుస్తున్నట్టు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి భారీ కుంభకోణం చేశారంటూ కేటీఆర్ ఆరోపించారు. సో ఆ వార్త ఆ విధంగా ఉంది, కేటీఆర్ గారు ఈనాడు చెప్తున్నారు. సో అది దాంట్లో ఎంతవరకు ముందుకెళ్తుంది, మరి దాంట్లో ఏం జరుగుతుందో నేను కూడా అందించే ప్రయత్నం చేస్తాము డీటెయిల్ గా. మైనర్ డ్రైవింగ్ చట్ట ప్రకారం నేరం, కఠిన చర్యలు తీసుకుంటాం. కారణం లేని మరణం ఒక రోడ్డు ప్రమాదం మాత్రమే. జనవరి నుంచి 798 మైనర్ డ్రైవింగ్ కేసులు, police commissioner doctor B Anuradha. అయితే మైనర్స్ కి డ్రైవింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళు చనిపోవడమే కాక ఇతరులు కూడా గుద్ది ఇతరులు ఎదురుగా వచ్చేటటువంటి వాళ్ళు కూడా చనిపోయేటటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈనాడు మైనర్ డ్రైవింగ్ కేసులు చాలా పెరుగుతున్నాయి. కాబట్టి ఈనాడు మోటివేట్ చేస్తూ తల్లిదండ్రులు ఎవరు మైనర్ పిల్లలకి ఈ వాహనాలు ఇవ్వద్దు నడిపే విధంగా, ఎందుకంటే వాళ్ళకి ఆలోచించేటటువంటిది తక్కువ ఉంటుంది, స్పీడ్ పోవాలి. సో ఆ రోడ్ల మీద స్పీడ్ పోతుంది ఏదో మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటారు, కానీ వాళ్ళు కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో యాక్సిడెంట్ గురై చనిపోయేటటువంటి సమయం మనం ఎన్నో ఎన్నో చూసినాం. కాబట్టి సో దయచేసి మైనర్లకు డ్రైవింగ్ చేయొద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. హరీష్ రావు హార్డ్ వర్కర్, కష్టపడే తత్వం ఉంది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్. ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలని సూచన. ప్రజలను మేనేజ్ చేయాలని చేస్తామంటే కుదరదు. పొగిడినట్టే పొగిడి చివరికి చురకలు. బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావుపై కాంగ్రెస్ నేత పొన్నం ప్రభాకర్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. హరీష్ రావు మంచి హార్డ్ వర్కర్ అని, ఆయనకు కష్టపడే తత్వం ఉందని పొన్నం ప్రభాకర్ ప్రశంసించారు. నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవంతో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి హరీష్ రావు సూచనలు, సలహాలు కూడా ఇవ్వొచ్చని చెప్పుకొచ్చారు. అయితే ఇదే సమయంలో ఆయనపై సెటైర్లు కూడా వేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మల్లన్న సాగర్ జలాశయాన్ని సందర్శించిన హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించగా, సో ఈ విధంగా మరి వారిద్దరి మధ్య ఏదైతే కాంట్రవర్సీ నడిచింది, మెచ్చుకున్నట్టే మెచ్చుకొని మరలా సురుకులు అంటించినట్టు చేసిండు. అన్నదాతలకు అండగా బీఆర్ఎస్ రైతు ధర్నా. రైతు రుణమాఫీ, రైతు బంధు, బోనస్ కోసం ప్రభుత్వాన్ని నిలదీత. 27న నంగనూరు వేదికగా పోరాటం. పెద్ద ఎత్తున కదిలి రావాలని పిలుపునిచ్చిన హరీష్ రావు, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు వదిలిపెట్టబోం. రైతులు, పార్టీ నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన మాజీ మంత్రి హరీష్ రావు. ఖచ్చితంగా మరి ఈనాడు మీ ప్రభుత్వము ఉన్నప్పుడు రైతాంగాన్ని ఆదుకొని ఉంటే ఈనాడు ఈ విధంగా పరిస్థితి రైతులకు ఉండకపోయేది. సో ఈనాడు రైతులని ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మేము ఆదుకుంటున్నాము, మేము ఆ పథకాలు తెస్తున్నాము, ఈ పథకాలు తెస్తున్నాము అంటారు. కానీ రైతులు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉంటారు. ఇక రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. చేతివాటం 2023-24 సంవత్సరానికి లాభం 4,701 కోట్లు అన్నారు. మరి శాతం మాకు పెంచుతున్నా అన్నారు. అంటే 1,551 కోట్లు ఇవ్వాలి, ఇచ్చింది కేవలం 796 కోట్లు. మిగతాయి ఏదైతే సింగరేణి కార్మికులు ఉన్నారో వారి గురించి ఇక్కడ ఉద్దేశించి ఇవ్వడం అనేది సింగరేణి ఉద్యోగులకు టోకరా. సో వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఉన్నటువంటి తక్కువగా ఇచ్చి ఇస్తున్నామన్నట్టు ప్రకటించి, సో దాని మీద ఇక్కడ కార్టూన్ ఇవ్వడం జరిగింది. దొరికిపోయినాం, భుజాల మీద చేసుకుని రేవంత్ రెడ్డి. మహిళను 30 ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్ లో, అబ్బా ఇది మరీ దారుణం. నిజానికి ఈ విధమైనటువంటి వార్త మరీ ఘోరంగా ఈనాడు యువతుల పైన దారుణంగా జరిగితే ఇటువంటి గైడ్ లైన్స్ మనం పాటిస్తుండాలి యూట్యూబ్లలో. సో దయచేసి ప్రజలారా, ఈనాడు మహిళలు ఎంతో మంది దారుణంగా హత్య చేయబడుతున్నారు. మానభంగాలకి ఉన్నటువంటి సొసైటీలో వారిపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈనాడు దయచేసి మహిళలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాను. ఏడుకొండలవాడ క్షమించు తిరుమల లడ్డు వ్యవహారం, పవన్ 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష. సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళంతా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వివరణ ఇవ్వడం జరిగింది. సో ఈనాడు ఎక్కడైతే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం అపవిత్రమైంది కాబట్టి తను 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.